Praise the Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. Hope me weekends అన్నీ చాలా బాగా జరిగింది అనుకుంటున్నాను. నా వీకెండ్ కూడా బాగానే జరిగిందండి. చర్చ్కి వెళ్ళాను, ఒక మంచి వాక్యంతో ఇంటికి వచ్చాను with week full of blessing అనమాట. సో ఎప్పుడైనా పాటలు వినాలి అని అనిపించినప్పుడు నా ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకుంటాను, అందులో ఈ పాట ఒకటి అనమాట. సో మోస్ట్ నాకు ఎక్కువగా ఇందులో లిరిక్స్ ఉంటాయి కదా, నాకు చాలా చాలా ఇష్టము. ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను నేను నా వీడియోస్లో. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, నాకు ఎందుకో సీడ్స్ వేయాలనిపించింది. అండ్ అలాగే నా బాల్కనీ కూడా మొత్తం ఎంటీగా అనిపించింది. ఎలాగో నాకు పాట్స్ ఉన్నాయి, మట్టి కూడా ఉంది కదా అని వెజిటేబుల్స్ లేకపోతే ఆకుకూరలు వేద్దామనేసి స్టార్ట్ చేశాను అనమాట. ఈ పాట్లో ఇంతకుముందు జేడ్ ఉండేది. సో జేడ్ అంతా కూడా ఎండిపోయింది. ట్రై చేశాను దాన్ని బతికించడానికి, కాకపోతే ఎండ ఒకటి లేదు కదా, సో సర్వే అవ్వలేదు. సో ఈ పాట్ అంతా లూజ్ చేసేసి ఇందులో ధనియాలు వేద్దామని చేస్తున్నాను. ధనియాలు కూడా ప్రతిసారి సక్సెస్ అవ్వవు, ఎందుకంటే మనము ఎక్స్పైర్ అయిన ధనియాలు తీసుకుంటే ఆబ్వియస్లీ అవ్వవు అనమాట. సో ఫ్రెష్ ధనియాలు తీసుకొని ఇలా జస్ట్ ఏదైనా చపాతీ కర్ర కానీ ఏదో ఒకటి తీసుకొని రోల్ చేసేస్తే అవి టూగా స్ప్లిట్ అవుతాయి కదా, సో అందులో ఉంటుంది అనమాట. సో అవి జస్ట్ పైన చల్లేసుకుంటే సరిపోతుంది, ఈజీగా స్ప్రౌట్ అయిపోతాయి. సో అది లక్ అండి, ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను చాలా వేసాను, జస్ట్ కొన్ని మాత్రమే స్ప్రౌట్ అయ్యాయి అనమాట. అన్నీ కూడా మొలకలు రాలేవు, కొన్ని వచ్చాయి. సో హోప్ఫుల్లీ ఇప్పుడు వేస్తున్నాను, చూడాలి. ఇంకా మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, సో ప్రతి ఒక్క ప్లాంట్కి ఈ వర్షం నీళ్ళు ఇవ్వండి. జస్ట్ మనము బకెట్ వర్షం కింద పెట్టేసామనుకోండి, సో ఫుల్ అయిపోతుంది. ఆ వాటర్ తీసుకెళ్ళి మన ఇండోర్ ప్లాంట్స్కి స్మాల్ స్మాల్ పోర్షన్లో ఇచ్చేస్తే అవి కూడా హెల్తీగా గ్రో అవుతాయి. ఇక్కడ ఇంకొన్ని తీసుకొని ఇంకొంచెం పైన చల్లేసి ఇంకొంచెం లేయర్ మట్టి వేసేస్తే సరిపోతుంది. బాగా లోతుగా మరీ కిందగా వేసేయకూడదు, అప్పుడు అవి అంటే మొలక రావడానికి టైం పడుతుంది అనమాట. సో వన్ లేయర్ ఆఫ్ మట్టి వేస్తే సరిపోతుంది. ఏ విత్తనం వేసినా కూడా అంతేనండి, మరీ లోపలికి వేసేయకుండా జస్ట్ వన్ లేయర్ ఆఫ్ మట్టి వేసేలాగా ఉంటే సరిపోతుంది.
ఇంకా ఎక్కువ తడపద్దు, కొంచెం తడిపితే సరిపోతుంది. That's it.
కొంచెం కొంచెం ఎండ వచ్చింది, మబ్బులో నుంచి ఆ ఎండ చాలా బాగా అనిపించింది. కానీ విపరీతమైన గాలి అండి. సో ఈ అట్మాస్ఫియర్కి నాకు ఇలాగా మొక్కల దగ్గరికి వచ్చి కాసేపు టైం స్పెండ్ చేయాలనిపించింది అనమాట. సో ఈ గోంగూర కూడా last week last two days back పెట్టాను అనమాట. గోంగూర కూడా అలాగా రూట్స్ ఉన్నవన్నీ గుచ్చేసాను.
సో ఇప్పుడు బెండకాయ వేద్దాం. ఇక్కడ ఇది లూజ్ చేసి అవి ఉన్నాయి వస్తాయి రావో వేసేద్దాం. ఫస్ట్ టైం వేస్తున్నాను, చూడాలి అసలు వస్తాయా రావా అని తెలియట్లే. సో ఇవి లేడీస్ ఫింగర్.
ఆ బెండకాయ విత్తనాలు చాలా చిన్నగా ఉన్నాయి కదా, తర్వాత మళ్ళీ మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చిన బెండకాయలు అయితే కొంచెం లావుగా ఉన్నాయి అనమాట. సో మళ్ళీ అందులో ఇంకొన్ని వేసేసి నాటేశాను అందులోనే సేమ్ పాట్లోనే. అయితే ఈరోజు washing machine deep clean చేయబోతున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను. తెచ్చిన తర్వాత నార్మల్గా వాష్ కాకుండా ఇలాగా ఈ డిటర్జెంట్స్ మనకి స్కేల్కి సంబంధించినవి ఇస్తారు కదా, సో మాకు ఇలాంటి ప్యాక్ ఇచ్చారనమాట. ఈ ప్యాక్లో త్రీ ఉంటాయి. సో ఒక ప్యాకెట్ని ఎట్ ఎ టైం యూస్ చేసేసేయాలి. సో నేను కూడా మాన్యువల్ ఒకసారి చదివి అప్పుడు నేను ఈ ప్రాసెస్ అంతా కూడా చేశాను. డీప్ క్లీనింగ్ ఎందుకంటే మనము యూస్ చేసే డిటర్జెంట్స్ కానివ్వండి, బట్టలు, వాటి నుంచి వచ్చే చాలా ఏమంటారు వేస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, సో అదంతా క్లీన్ చేయడానికి అనమాట. సో ఇక్కడ ఈ కంపార్ట్మెంట్లో మనము మనకిచ్చిన ఏదైతే డిటర్జెంట్ ఇచ్చారో సో ఆ పౌడర్ని డిటర్జెంట్ కంపార్ట్మెంట్లో వేసేయాలన్నమాట. సో మనకి ఎంత క్వాంటిటీ ఇచ్చారో అంతవరకే, దాన్ని మించి ఎక్సీడ్గా టూ ప్యాకెట్స్ అలా యూస్ చేయకూడదు. So one packet for at a time అనమాట.
ఒక్కొక్క కంపెనీకి బట్టి అక్కడ ఉన్న ఆప్షన్స్ వేరేగా ఉంటాయి. నేను టైం డీలే అండ్ పవర్ కాదు ప్రీ వాష్ బటన్ రెండు ఎట్ ఏ టైమ్ క్లిక్ చేస్తే నాకు tub cleaning అనే ఆప్షన్ అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. సో చాలా టైం పడుతుంది, నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పట్టిందనమాట. సో కాసేపు ఫ్రెష్ అవుదామని చెప్పేసి చాలా డేస్ అయిందని నలుగు పెట్టుకుందామని ఫేస్ యాక్చువల్గా ఫేస్కి కొంచెం ట్యాన్ ఎక్కువ అయిపోయింది. సో అందుకని జస్ట్ శనగపిండి కొంచెం పసుపు అండ్ అందులో నా దగ్గర గంధం కూడా ఉందన్నమాట. సో అది కూడా యాడ్ చేసుకుని పెట్టుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే ఆయిల్తో మసాజ్ చేసేసాను. ఆయిల్తోని ఒకసారి ఫేస్ అంతా స్క్రబ్ చేసేసుకున్నాక ఈ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. తర్వాత వాష్ చేసేసుకున్నాను. ఇలా ఫ్రెష్ అయ్యే లోపల tub cleaning అయిపోయింది. అండ్ ఇక్కడ కింద మనకి ఇంకొకటి వేస్టేజ్ రిమూవల్ ఉంటుందన్నమాట. సో అక్కడ దాన్ని తీసేస్తే మనకి చాలా డర్టీ వస్తుంది. నాదైతే అట్ ప్రెసెంట్ కొత్తది కదా, నాకు అంత క్లీనింగ్కి సంబంధించి అంత వేస్ట్ మెటీరియల్ ఏం బయటికి రాలేదు. సో ఎట్ ప్రెసెంట్ బాగానే ఉందన్నమాట. సో పక్కనించిన పైప్ కూడా ఒకసారి లూజ్ చేస్తే ఎక్స్ట్రా వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. దాని తర్వాత మళ్ళీ డిటర్జెంట్ వేసి మన ఓన్ సోప్ ఉంటుంది కదా, సో డిటర్జెంట్ లిక్విడ్ వేసేసి ఇంకొకసారి ఒక సైకిల్ తిప్పేయాలన్నమాట. సో దీంతో మనకి ఒక ఎయిటీ పర్సెంట్ మన వాషింగ్ మిషన్ క్లీన్ అయిపోతుంది. ట్వంటీ పర్సెంట్ ఇంకా మనకు తెలీదు లోపల ఎలా ఉందో. సో ఇప్పుడైతే నేను థర్టీ మినిట్స్ క్విక్ వాష్ పెట్టేశాను. సో క్విక్గా ఆ సైకిల్ కూడా అయిపోతే వాషింగ్ మిషన్ అన్నది కంప్లీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. అండ్ ఆ వాషింగ్ మిషన్ వచ్చేసి మేము లోపల పెట్టుకున్నాము, బయట అంత స్పేషియస్గా లేదు మాకు. సో అందుకని లోపల పెట్టుకున్నాం, అంత మాకు ఇబ్బంది ఏం లేదనమాట. అండ్ ఈ ప్లాంట్ వచ్చేసి మొన్న ఎన్వైరన్మెంటల్ డేకి జెస్సీ స్కూల్లో ప్లాంట్స్ అనేవి నాటారనమాట. సో మన సైడ్ నుంచి ఒక ప్లాంట్ ఇవ్వాలి. సో జెస్సీ తీసుకెళ్ళింది. నేను మెడిసినల్ వాల్యూ ఉంటుంది కదా అని ఈ వాము చెట్టుని పంపించాను దాంతో. సో వాళ్ళు ఏం చేశారంటే ఇలాగా ఒక ఈ గ్లాసెస్లో పెట్టి వాళ్ళతో నాటించి దాని మీద వాళ్ళ పేరు రాసి ఒక త్రీ డేస్ వాళ్ళ దగ్గర ఉంచారు. తర్వాత మళ్ళీ మాకే వెనక్కి పంపించేశారనమాట. అండ్ వాము చెట్టుది ఒకటి శాంపుల్ కట్ చేశాను. వాటర్లో పెరగదనుకోండి, బట్ స్టిల్ అందంగా ఉంటుంది కదా అనేసి పెట్టాను అనమాట. సో ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి నేను చికెన్ కేఎఫ్సి చేద్దాము అనేసి, which is inspired from అమ్మ వర్డ్స్ అనమాట. సో స్టార్ట్ చేశాను ఆ రోజు మధ్యాహ్నం తెప్పించి ఏదో ట్రై చేశాను. బట్ చికెన్ మ్యారినేషన్ మాత్రం వన్ డే ఫుల్గా ఓవర్ నైట్ బాగా ఉందనుకోండి, అప్పుడు చికెన్ చాలా జ్యూసీగా చాలా టెండర్గా ఉంటుందన్నమాట. సో ట్రై చేశాను ఫస్ట్ టైం, బాగానే వచ్చింది. సో పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్గా ఇలాగా చేసి పెడితే చాలా బాగుంటుంది బయట తెచ్చుకునే కంటే. అండ్ నెక్స్ట్ డే మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో బర్త్డేకి కొంచెం సర్ప్రైజింగ్గా అంటే స్పెషల్గా ఉంటుంది కదా అని చేశాను. ఈ బొకే అండ్ ఒక ప్లాంట్ కూడా ఇచ్చాను. సో అదే అనమాట. ఇది నేను బ్లింకిట్లో ఆర్డర్ చేశాను అనమాట. సో విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకి వచ్చేస్తుంది కదా. సో ఈ త్రీ బొకేస్ త్రీ ఫ్లవర్స్ చూసారా, అసలు అందులో ఎంత పెద్దగా కనిపించిందో, వచ్చేసరికి చాలా మినీ సైజులో ఉందన్నమాట. సో ఎనీవే బాగానే వచ్చింది, టైంకి వచ్చింది అనుకున్నాను. సో ఈ ప్లాంట్ పీస్ లిల్లీ ఇచ్చాను అనమాట. సో నాకు ఈ ఉగావలో నుంచి నాకు ఒక ప్లాంట్ అని తెచ్చుకోవాలనుకున్నాను. సో ఫైనలీ ఆయన బర్త్డేకి అయితే తెచ్చుకు తెప్పించేసాను అనమాట. సో ఇలాగా యమ్మీగా ఇన్స్టెంట్గా కేక్ ఒకటి ప్రిపేర్ చేసేసాను అండ్ సంథింగ్ స్పెషల్గా అయితే చేసేసాను అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.